అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం బీబీపట్నం ZP high school head master Natti Apparao master జీవిత విషయాలను కొన్ని తెలుసుకుందాం. నట్టి అప్పారావు మాస్టారు విశాఖపట్నంలోని జ్యోతి థియేటర్ సమీపాన గల వెంకటేశ్వర మెట్ట రోడ్డులో గల మిరపకాయల దొడ్డిలో ఒక కమ్మల పాకలో జన్మించారు. తాను పుట్టిన తేదీ 30వ తారీఖు 6వ నెల 1966. తన తండ్రికి రెండవ సంతానంగా ఇతను జన్మించడం జరిగింది. తన తండ్రి హిందుస్థాన్ షిప్ యార్డ్ లిమిటెడ్లో క్యాంటీన్లో టీ అమ్మే విధులు నిర్వహించేవారు. నట్టి అప్పారావు మాస్టర్ విద్యాభ్యాసం మనోరమ సినిమా థియేటర్ సమీపాన ఎలిమెంటరీ పాఠశాలలో, హై స్కూల్ 6 నుంచి 8 తరగతుల వరకు ఏవిఎన్ హై స్కూల్లో, 9 నుంచి 10వ తరగతి వరకు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గాజువాకలో, ఇంటర్ హిందుస్థాన్ షిప్ యార్డ్ జూనియర్ కాలేజీలో, degree BSc doctor VS Krishna government కాలేజీలో విశాఖపట్నంలో చదవడం జరిగింది. నట్టి అప్పారావు మాస్టర్ విద్యార్థి దశలో చదువులో సాధారణ విద్యార్థిగానే ఉండేవారు. కానీ ఇతని చిన్నాన్న ఇతనిని చాలా చక్కగా ప్రోత్సహించారు. అతని పేరు డాక్టర్ సిహెచ్ అచ్యుత కృష్ణారావు గారు. ఇతను ఆంధ్ర యూనివర్సిటీలో ప్రొఫెసర్గా అప్పట్లో పనిచేసేవాళ్ళు. ప్రొఫెసర్ సిహెచ్ అచ్యుత కృష్ణారావు గారు నట్టి అప్పారావు మాస్టారి తండ్రి గారికి కజిన్ బ్రదర్. అయితే ప్రొఫెసర్ అచ్యుత కృష్ణారావు గారు నట్టి అప్పారావు మాస్టర్ గారికి అప్పట్లో ఒక బుక్ని గిఫ్ట్గా ఇచ్చారు. దాని పేరు How to Improve Personality Development. దీని రచయిత డేల్ కాలింగ్టన్ అనే అతను. అయితే తనలోని ఇంగ్లీష్ నైపుణ్యాలు లేకపోవడం వలన నట్టి అప్పారావు మాస్టర్ గారు అప్పట్లో పెద్దగా ఈ బుక్ని వంట పట్టించుకోలేదు. ఆ తర్వాత ఇతను బీఎస్సీ తర్వాత బీఈడి చేయమని ఇతని చిన్నాన్నగారు ఇతనికి సలహా ఇచ్చారు. తదుపరి 1990లో డిఎస్సి ద్వారా ఎస్జిటిగా స్పెషల్ టీచర్గా జాయిన్ అయ్యారు. 1991 అక్టోబర్లో వాడపాలెం గ్రామం, అచ్యుతాపురం మండలంలో జాయిన్ అవ్వడం జరిగింది. తన చిన్నాన్నగారు ఎప్పుడు ఒకే మాట చెబుతుండేవారని నట్టి అప్పారావు మాస్టారు చెప్పారు. నీకు దేవుడు మంచి అవకాశం ఇచ్చాడు కాబట్టి ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న వారందరిలో ఎక్కువగా పేద విద్యార్థులే ఉంటారు. వారికి చదువు ఒక్కటే మార్గం ఎదగడానికి. కాబట్టి నువ్వు ఎక్కడ ఉన్న విద్యార్థులకు చదువు బాగా చెప్పు అని అతను దిశానిర్దేశం చేశాడు. ఈ దిశానిర్దేశాన్ని మన నట్టి అప్పారావు గారు వంట పట్టించుకున్నారు. ఇప్పటికీ కూడా తన చిన్నాన్నగారి కుమారుడు, వరుసకు సోదరుడైన పెదవాల్తేరులోని రాణి చంద్రమణి దేవి హాస్పిటల్కు సూపరింటెండెంట్గా ప్రస్తుతం విధులు నిర్వహిస్తున్న డాక్టర్ సిహెచ్వి మురళీకృష్ణ గారు ఎల్లప్పుడూ అన్నయ్య నీ ఆరోగ్యం జాగ్రత్త, చక్కగా ఆరోగ్యంగా ఉండని చక్కటి సలహాలు ఇస్తూ జాగ్రత్తలు చెప్తుంటారని మన నట్టి అప్పారావు మాస్టారు చెప్పారు.
వాడపాలెంలో నట్టి అప్పారావు మాస్టారు సింగిల్ టీచర్గా పనిచేస్తుండేవారని, అప్పట్లో తనకు చదువు ఎలా చెప్పాలో అర్థమయ్యేది కాదని, మారుమూల గ్రామం అవడం వలన కనీసం రోడ్డు మార్గం కూడా ఉండేది కాదని, తన చిన్నాన్న దగ్గరకు వెళ్ళి సలహా అడిగితే నువ్వు ఎక్కడ పనిచేస్తావో అక్కడే ఉండాలి నాన్న అంటూ అతను చక్కటి సలహా ఇచ్చారని, అప్పటి నుంచి ఇదే సూత్రాన్ని ఫాలో అవుతూ నట్టి అప్పారావు మాస్టర్ ఎక్కడైతే పనిచేస్తారో అక్కడే నివాసం ఉండడం నేర్చుకున్నానని అన్నారు. మన నట్టి అప్పారావు మాస్టారు పుస్తక ప్రియుడు. ఎన్నో వేల పుస్తకాలు చదివారు. అందులో ఒక పుస్తకంలో రాల్ఫ్ వాల్డో ఎమర్సన్ రాసిన తరచూ నవ్వి అందరినీ ప్రేమించగలిగి, అసలైన విమర్శకుల మెప్పు పొందగలిగి, అందం ఆస్వాదించగలిగి, తనకి చేతనైనంత కొంత మంచి ఆరోగ్యకరమైన పాపనో అందమైన తోటనో సాంఘిక పరిస్థితుల్లో మార్పునో తెచ్చి ఉత్సాహంగా జీవితాన్ని ఆడిపాడి ఉల్లాసంగా నవ్వి నీ జీవితం వల్ల ఒక్కరైనా తేలిగ్గా జీవించగలుగుతున్నారని తెలుసుకోగలిగితే నువ్వు విజయం సాధించినట్టే అనే వాక్యాన్ని, ఈ ఫిలాసఫీని తానే అడాప్ట్ చేసుకున్నారు.
బీబీపట్నం అంటే వేణుగోపాల. నువ్వు మళ్ళీ వచ్చావు సంతోషం. ఇప్పుడు నేనేమన్నా జయతి జయతి గీత అని పాడాను. గీత అంటే మీ ఫ్రెండ్ గీత కాదు.
ఈ దిశగా తన జీవిత ప్రయాణంలో కొనసాగిస్తున్నారు.
ఏంటిది? గీత అంటే ఏంటి?
తాను నేర్చుకున్న జ్ఞానాన్ని 10 మందికి ఉపయోగపడాలనే తాపత్రయం నేటికి నట్టి అప్పారావు మాస్టర్లో కనిపిస్తుంది.
ఏరా ఎవరైనా చెప్పగలరా ఏ గీత? జాతీయ గీతం అది, గీత కాదురా.
మా రామాని సత్యనారాయణ రామచంద్రాపురం నుంచి వచ్చారండి. ఆయన జిల్లాలో మదే మ్యాథమెటిక్స్ అయినప్పుడు అందులో మెంబరు. మరి ఆయన్ని మరి రెండు విషయాలు ఆయన గురించి ముత్యాల గారు.
నేను doctor CHV Muralikrishna, professor of orthopaedics. ప్రస్తుతం రాణి చంద్రమణి దేవి హాస్పిటల్లో సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాను. మా బ్రదర్ నట్టి అప్పారావు ఈ మధ్య చాలా కార్యక్రమాలు చేపట్టారు. అందుకు నాకు చాలా గర్వంగా ఉంది. ఈ మధ్యనే రీసెంట్గా హెడ్ మాస్టర్ అయ్యి రోలుగుంట మండలం బీవీపట్నంలో ఉన్న ఈ హెడ్ మాస్టర్ అవ్వడం కూడా నాకు చాలా గర్వకారణంగా ఉంది. ఇంతకుముందు మా పరిచయం మా బ్రదరే కాబట్టి చిన్నప్పటి నుంచి నేను వాళ్ళ ఇంట్లో ఉండడం, చిన్నప్పటి నుంచి మేమిద్దరం కలిసి పెరగడం, చాలా సంవత్సరాలు కొన్ని కొన్ని ఒక దగ్గర దగ్గర 10-15 రోజులు వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయేవాడిని. వాళ్ళ ఫాదర్ కూడా ఎన్నో మంచి కార్యక్రమాలు చేసేవారు. సో అదే ఆయనకి అవలంబించింది అనుకుంటున్నాను. ఈయన మాతో పాటు మా అందరితోని చాలా మంచిగా పలకరించి తమ్ముడు తమ్ముడు అని నన్ను ఎప్పుడూ పలకరిస్తాడు. అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఫోన్ చేసి అంత బిజీగా ఉండి నాతో మాట్లాడడానికి కొంచెం భయపడేవాడు. ఎందుకంటే నేను ఎప్పుడు బిజీగా ఉంటానని, నేను ఎప్పుడు ఆపరేషన్ థియేటర్లో ఉంటానని చాలా మాట్లాడేవాడు. కానీ ఇంకోటి ఏంటంటే ఈ మధ్యనే కొన్ని ఆయన చేపట్టిన కార్యక్రమాల్లో ఒకటేమో జవాబు చెప్పు బహుమతి పట్టు, అది కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇంకోటి ఏంటంటే వన్ చైల్డ్ వన్ మోటివ్. ఈ ఇదైతే మటుకు చాలా పైకి వస్తుంది, చాలామందికి చాలా ఉపయోగపడుతుందని నేను గర్వంగా చెప్తాను. ఒకటేంటంటే ఇది ఈ మోటివ్ అన్నది చాలా పిల్లలకి హెల్ప్ఫుల్ అవుతుంది. కొంతమందికి ఏదో చేద్దాం అనుకున్న వాళ్ళకి కూడా ఇది చాలా బాగా పనికి వస్తుంది. కొంతమంది వీళ్ళకి హెల్ప్ చేస్తే బాగుండని మనసులో అనుకుంటాం, కానీ అది ఎలా చేయాలనేది చాలామందికి తెలియదు. సో ఈ ప్లాట్ఫామ్ ఉపయోగించుకొని చాలామంది వాళ్ళ స్టూడెంట్స్, పేద పిల్లలకి ఉపయోగపడతారని నేను అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ఈయనకి బుక్స్ కూడా పంచేవారు. తన సొంత డబ్బులతో పేద పిల్లలకి బుక్స్ కూడా, లేని వాళ్ళందరికీ బుక్స్ పంచేవారు. అది వాళ్ళ పిల్లల్ని కూడా అంత ఇదిగా చేసుంటారేమో అని నాకు డౌటే.